Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లేదు మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Toyota Fortuner four into two manual gears అండి వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. రెండు వేల పదహైదు మోడలు, రెండు వేల పదహైదు పన్నెండు నెలల బండి అండి. Toyota Fortuner vehicle hundred percent original vehicle అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. రీడింగ్ వచ్చేసి నలభై మూడు వేలు అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ కూడా రెండు వేల పదహైదులో ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. Vehicle hundred percent original vehicle, hundred percent non accidental vehicle, complete showroom track అయితే ఉంది. మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను. మీరు మీకైతే మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ చెప్తున్నా కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి ఇది ఒకసారి. ఇది టోటల్ యొక్క ఇంజన్, వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ అండి. ఇంకా దుమ్ము దుమ్ము ఉంది, ఇంకా వెహికల్ క్లీన్ అయితే చేయలేదు. క్లీన్ చేస్తే ఇంకా నీట్గా అయితే కనబడుతుంది వెహికల్. చూడొచ్చు మీరు. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్ బండి అండి. టోటల్ ఒరిజినల్ బండి చూడొచ్చు మీరు. హెడ్ లైట్ స్టిక్కర్స్ అవన్నీ అదే అదే విధంగా అయితే ఉన్నాయి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ది. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు వెహికల్కి. చూడొచ్చు, కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఇంకా దుమ్ము ఉంది కాబట్టి సరిగ్గా కనిపించడం లేదు. కొంచెం నీట్గా వాషింగ్ చేసినామంటే అది చాలా బాగా నీట్గా అయితే కనపడుతుంది. కంపెనీ యొక్క లేబుల్స్, ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. చూడొచ్చు మీరు, చూడొచ్చు. ఇవన్నీ కంపెనీ లేబుల్స్ అండి. సో చూడొచ్చు, కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. టోటల్ ఒరిజినల్ బండి అండి. టోటల్ ఒరిజినల్ బండి, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి వెహికల్. బానెట్ పట్టి అనుకోండి, బానెట్ పట్టి అనుకోండి, బానెట్ అని అనుకోండి, ఏది కూడా చేంజ్ కాలేదండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు, ఒకసారి చూడొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. నలభై మూడు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఈ బంపర్ల మీద ఇవన్నీ చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. ఇవన్నీ మనకి ఎవరు ఈ వెహికల్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళు చేసిస్తామని చెప్తున్నారు. ఏ డీలర్ దగ్గర ఉందో వాళ్ళైతే చేసిస్తామంటున్నారు. Vehicle hundred percent original vehicle. మీకు కావాలంటే దీని ట్రాక్ కూడా నేను పంపిస్తాను. నాకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, నేను ట్రాక్ కూడా పంపిస్తున్నాను. దీని టైర్స్ కూడా కంపెనీ వచ్చిన టైర్స్ ఉన్నాయండి. ఒకసారి చూపిస్తాను, మీరు చూడొచ్చు మీరు. రెండు వేల పదహైదులో ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ ఉన్నాయి, కంపెనీ టైర్స్ ఉన్నాయి, కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి ఇది. సో చూడొచ్చు మీరు. సీట్ కవర్ కూడా చాలా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి.
సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు. రీడింగ్ నలభై మూడు వేలు అయితే తిరుగుతుందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. దీనికి హ్యాండ్రెడ్ సిస్టమ్ అనేది రాదు, కానీ కస్టమర్ ఎక్స్ట్రా హ్యాండ్రెడ్ సిస్టమ్ అయితే వేయడం అయితే జరిగింది. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి, ఒకసారి చూడొచ్చు మీరు. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ వెహికల్ అండి. ఈ రెండు వెహికల్స్ చాలా రేర్గా దొరుకుతాయండి. నలభై వేలు యాభై వేలు ఇంత పెద్ద వెహికల్స్లో నలభై యాభై వేలు తిరిగిన వెహికల్స్ చాలా రేర్గా అయితే దొరుకుతాయి. ఇటువంటి వెహికల్స్ దొరికినప్పుడు ఆన్ the స్పాట్లో అయితే బుక్ చేసుకోవడం మంచిది. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూడొచ్చు. సెంట్రల్ ఏసీ ఉంది వెహికల్కి, చూడొచ్చు మీరు. సెంట్రల్ ఏసీ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. ఇంకా బండి వాషింగ్ రబ్బింగ్ అవి అయితే ఏం చేయలేదండి. చేస్తే ఇంకా చాలా నీట్గా అయితే కనబడుతుంది వెహికల్. మ్యాక్సిమం వాషింగ్ రబ్బింగ్ అయిన తర్వాత నేను వీడియో చేస్తాను, కానీ నేనైతే కస్టమర్ యాజ్ it is ఏ విధంగా అయితే చూస్తారో అదే విధంగా చూస్తే కస్టమర్ చూపిస్తే బాగుంటుంది అన్నట్టు ఇదే వీడియో ఇదే విధంగా అయితే వీడియో తీస్తున్నాను. టైర్స్ వచ్చేసి మీకు ఒక థర్టీ పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నాయండి. Thirty to forty percent tyres అయితే ఉన్నాయి. ఇవి చిన్న చిన్న స్క్రాచెస్, బంపర్ల మీద ఉన్న స్క్రాచెస్ అనేది అన్నీ రిమూవ్ అయ్యి మనకి నీట్గా అయితే వెహికల్ రెడీ చేసి ఇస్తారండి వాళ్ళు మనకి. మనకి ఇవన్నీ మనకి నీట్గా రెడీ చేసి అయితే ఇస్తారండి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అవి రబ్బింగ్ చేస్తే అన్నీ వెళ్ళిపోతాయి. ఒకసారి చూడవచ్చు మీరు, చాలా నీట్గా అయితే ఉందండి బండి. ఇది కస్టమర్ కండిషన్ బండి కాబట్టి ఇంకా సరిగ్గా అర్థం కాదు. ఒకసారి చూపిస్తాను. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడైతే మిస్ కాలేదు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి, మీరు చూడొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు వెహికల్ది. మీకు సైడ్ లుక్ కూడా టోటల్ చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు. టోటల్ యొక్క సైడ్ లుక్, వెహికల్ యొక్క సైడ్ లుక్ ఇది చాలా అంటే చాలా బాగుందండి బండి. చూడు, ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా, రెండు వేల పదిహేను పన్నెండు నెల Toyota Fortuner four into two manual gears అండి. వెహికల్ నలభై మూడు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Hundred percent original vehicle, complete showroom track అయితే ఉంది. దీన్ని నాకు ఫోన్ చేసినానంటే దీని ట్రాక్ కూడా పంపిస్తాను. టైర్స్ వచ్చేసి కంపెనీ చూసిన టైర్స్ ఉన్నాయి. ఒక thirty to forty percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. ఇంకా దుమ్ము ఉంది కాబట్టి మీకు అంత వెహికల్ అయితే నీట్గా కనిపించ కనిపించకపోవచ్చు. బండి ఒకసారి ఇంకా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, దాన్ని టచ్అప్లు చేసి రబ్బింగ్ చేసినారంటే చాలా అంటే చాలా నీట్గా కనపడుతుంది వెహికల్. అంత బాగుంది వెహికల్. నలభై వేలు యాభై వేలు తిరిగిన ఫార్చునర్లు ఈ మోడల్లో నలభై వేలు యాభై వేలు తిరిగిన ఫార్చునర్లు చాలా తక్కువ దొరుకుతాయి. అటువంటి వెహికల్స్లో ఈ వెహికల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ వెహికల్. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. Power steering, central locking system, company fitted music system ఉంది వెహికల్ కి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. కస్టమర్ వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగింది. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది వెహికల్ కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Hundred percent genuine vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది, ఎక్కువ బార్గెనింగ్ అయితే లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్టయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేసినారంటే దీనికి ఫైనల్ ప్రైస్ ఏమో ఏమొస్తుందని కూడా చెప్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.
पहलवान और भी पीछे करिए गाड़ी।